మెగాస్టార్ చిరంజీవి సినిమా వల్లే హోంశాఖ తీసుకోలేదు. Deputy C M Pawan Kalyan goose bumps statement. Telugu చలనచిత్ర పరిశ్రమ ఉన్నన్నాళ్ళు చెరగని ముద్ర వేసుకున్న హీరోస్గా నిలిచిన వారిలో ఖచ్చితంగా వినిపించే పేరు మెగాస్టార్ చిరంజీవి. మరి ఎన్నో ఏళ్ల సినీ ప్రస్థానంలో చిరంజీవి చూడని హిట్ లేదు, ఫ్లాప్ లేదు. ఇప్పటికీ ఈ వయసు ఈ వయసులో కూడా ఆయన వయసుతో సంబంధం లేకుండా స్టార్ హీరోలకు పోటీగా సినిమాలు చేస్తున్నారు. స్టార్ హీరోలకి సైతం గట్టి కాంపిటీషన్ ఇస్తున్న ఏకైక స్టార్ మెగాస్టార్. కాగా కొణిదెల శివశంకర వరప్రసాద్ అనే పేరు నుంచి మెగాస్టార్ చిరంజీవిగా మారిపోయిన తన సినీ ప్రస్థానంలో తనని మించిన ఆదరణ అందుకుంది మాత్రం తన బ్లడ్ బ్రదర్ పవన్ కళ్యాణ్ అనే చెప్పుకోవాలి. సినిమాల పరంగా అన్నయ్య విరామం తీసుకున్న సమయంలో పవన్ ఆ లోటుని భర్తీ చేయగలిగాడు. అలాగే పొలిటికల్గా కూడా చిరంజీవి అనేక ఆటుపోట్లు తిని రాజకీయాలకి స్వస్తి పలికిన సందర్భంలో పవన్ ఎంట్రీ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ అనేక గెలుపోటముల తరువాత తన పూర్తి విజయాన్ని సాధించగలిగాడు. ఆ విజయాన్ని తన అన్నయ్య మెగాస్టార్కి అంకితం చేశాడు పవన్. మరి ఇలా అన్నయ్య అంటే ఎంతో ప్రేమ, గౌరవం కలిగి ఉన్న పవన్ కళ్యాణ్ ఈసారి ఎన్నికల్లో గెలిచిన తర్వాత గౌరవ ఉప ముఖ్యమంత్రి పదవి, అలాగే మరింత ముఖ్యమైన పంచాయతీరాజ్ శాఖల మంత్రిగా పవన్ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. కాగా చాలామంది పవన్ కళ్యాణ్కు హోమ్ మినిస్టర్ పదవి ఇస్తారని, ఆయనని హోమ్ మినిస్టర్గా చూడాలని అనుకుంటూ ట్వీట్ చేశారు. అయితే పవన్ అందరికీ ట్వీ ట్విస్ట్ ఇస్తూ పంచాయతీరాజ్, సైన్స్ అండ్ టెక్నాలజీ ఇంకా పర్యావరణాన్ని ఎంచుకోవడం ఆశ్చర్యాన్ని కలిగించింది. కానీ అసలు పవన్ హోంశాఖని ఎందుకు వదులుకున్నాడో ఇప్పుడు చేసిన ఓ గూస్ బంప్ స్టేట్మెంట్ వైరల్గా మారింది. తాను హోమ్ మినిస్టర్ పదవి తీసుకోకపోవడానికి ప్రధాన కారణం అన్నయ్య చిరంజీవి, మెగాస్టార్ చిరంజీవి చేసిన రుద్రవీణ సినిమా అంటూ పవన్ తెలిపారు. ఆ సినిమా నన్ను ఎంతో ప్రభావితం చేసింది అని, ఎన్నో కష్టాలు ఉన్న చిన్న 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 ఊరిలో ఒక సర్పంచ్ తలుచుకుంటే ఎన్ని అద్భుతాలు చేయగలడు, ఒక దేశమే అతని వైపు చూసేలా చేయగలిగే శక్తి ఒక సర్పంచ్కి మాత్రమే ఉంటుంది అని, అలా తీసిన రుద్రవీణ కారణంగా గ్రామాలని అభివృద్ధి చేస్తే దేశం ముందుకు వెళ్తుందని, అందుకే తాను హోమ్ మినిస్ట్రీకి కాకుండా పంచాయతీరాజ్ శాఖకి కట్టుబడి ఉన్నానని కామెంట్స్ చేశారు పవన్ కళ్యాణ్. మామూలుగానే పవన్కి ప్రజాసేవ అంటే ఎంత పిచ్చి అనేది తన అభిమానులకి, తన నుంచి సాయం పొందిన వారికి మాత్రమే తెలుసు. పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి రాజకీయాల్లో సక్సెస్ అయితే మరింత మంది జీవితాలు బాగుపడతాయని చాలామంది భావించారు. మరి ఇలాంటి పవన్ కళ్యాణ్ ఆలోచన ధోరణిలో తన అన్నయ్య రుద్రవీణ సినిమా ఇంతటి ముఖ్య పాత్ర పోషించింది అని చాలామంది ఊహించి ఉండకపోవచ్చని చెప్పాలి. ఇది విన్న మెగా అభిమానులు అయితే మరింత ఆనందం వ్యక్తం చేస్తున్నారు.